ఫ్రెండ్స్, ఫ్లిప్కార్ట్ నుంచి మోయు megaminx cube అయితే తీసుకున్నాను. ఇక సమ్మర్ హాలిడేస్ వస్తున్నాయి కదా ఫ్రెండ్స్, పిల్లలకి ఏదో ఒక టైం పాస్ ఉండాలి కదా, అందువల్ల ఈ క్యూబ్ అయితే తీసుకున్నాను. సమ్మర్లో టైం పాస్ కోసం ఫోన్ని, టీవీని అవాయిడ్ చేయాలి కదా. ఇలా అవాయిడ్ చేయాలి అంటే వాళ్ళకి ఏదో ఒక టైం పాస్ కావాలి. అవి కూడా ఏదో టైం పాస్ అయిపోతుంది, టైంని అలా కిల్ చేయాలి అనేది కాకుండా బ్రెయిన్ని షార్ప్ చేస్తూ వాళ్ళకి క్యూరియస్గా ఇంకా ఏంటి, నెక్స్ట్ ఏంటి, ఈ పజిల్ ఇంకా సాల్వ్ అవ్వలేదే అన్నట్టు ఉండాలి. ఇలా నేను చాలా క్యూబ్స్ అయితే తీసుకున్నాను ఆన్లైన్ నుంచి. Three by three, four by four, Pyraminx ఇలా చాలా క్యూబ్స్ అయితే ఇంట్లో ఉన్నాయి. కానీ ఈసారి ఈ క్యూబ్ కావాలన్నాడు బాబు, అందువల్ల ఈ క్యూబ్ తీసుకున్నాను. మ్యాగ్నెటిక్ క్యూబ్ చాలా ఫాస్ట్గా ఉంది. కాస్ట్ అయితే నాకు రీజనబుల్ అనిపించింది ఫ్రెండ్స్. బాబు సాల్వ్ చేయడానికి ఎంత టైం తీసుకుంటున్నాడు నెక్స్ట్ వీడియోస్లో అప్డేట్ ఇస్తాను. చాలా ఫాస్ట్గా మూవ్ అవుతుంది. కొన్ని క్యూబ్స్ అయితే స్ట్రక్ అవుతూ ఉంటాయి. ప్రోడక్ట్ని ట్యాగ్ చేస్తాను, చెక్ చేసుకోండి, లేదా లింక్ అని కామెంట్ చేయండి.